కెప్టెన్ ఒక సౌండ్ విని ఇంజిన్లో ఏదో తెలియని వస్తువు లోపలికి లాగబడిందని అనిపించింది. కోపైలట్ మాత్రం అది కేవలం ఇంజిన్ వైబ్రేషన్ రీడింగ్ ఎక్కువగా వచ్చింది అని అన్నాడు. కానీ కెప్టెన్కి ఏదో తప్పు జరుగుతోందని అనిపించింది. వెంటనే విమానం తిరిగి తీసుకెళ్లాలని నిర్ణయించాడు. విమానం సేఫ్గా ల్యాండ్ అయ్యింది. మెయింటెనెన్స్ వాళ్లు చెక్ చేసి ఇంజిన్ బాగానే ఉంది అని చెప్పారు. మేనేజ్మెంట్ చాలా కోపం తెచ్చుకుంది. కానీ కెప్టెన్ తన నిర్ణయంపై నమ్మకముంచాడు. అసలు సమస్య బయటపడే వరకు ఈ విమానం మళ్లీ ఎగరదు అని స్పష్టంగా చెప్పాడు. ప్రయాణికులు అసహనంగా ఫీలయ్యారు. వాళ్లు ఎయిర్లైన్ని తప్పుబట్టారు. ఆన్లైన్లో వీడియోలు పోస్ట్ చేశారు. సోషల్ మీడియాలో అందరూ కెప్టెన్ని తప్పుపట్టారు. అయినా కూడా కెప్టెన్ తన నిర్ణయాన్ని మార్చలేదు. బోరోస్కోప్ ఇన్స్పెక్షన్ తప్పనిసరి అని డిమాండ్ చేశాడు. ప్రెషర్ ఎక్కువైందని కంపెనీ అతన్ని పక్కన పెట్టి మరో కెప్టెన్ను పంపింది. కానీ ఈ విషయం విన్న కెప్టెన్ తన సహోద్యోగిని ఆపేశాడు. అతనికి నిజంగా విమానం షేక్ అవుతోందని అనిపించింది. కానీ అతను కూడా మాట వినకుండా బోరోస్కోప్ చెక్కి చాలా టైం పడుతుంది అని చెప్పాడు. మేనేజ్మెంట్ ఎయిర్లైన్ డిలే భరించలేకపోయింది. చివరికి మేనేజ్మెంట్ రిపోర్ట్ ఆధారంగా విమానం ఎగరనిచ్చింది. అదృష్టంగా విమానం సేఫ్గా ల్యాండ్ అయింది. మేనేజ్మెంట్ ఊపిరి పీల్చుకుంది. కానీ కెప్టెన్ తప్పుగా చూపబడ్డాడు. ప్రజలు వెనుకాడకుండా అతన్ని ట్రోల్ చేశారు. ప్రయాణికుల విమర్శ విన్న అతను మౌనంగా ఉన్నాడు. కోపైలట్ కూడా అతని మీద డౌట్ పెట్టుకున్నాడు. అయినా కెప్టెన్ తన జడ్జ్మెంట్ పై నమ్మకం కోల్పోలేదు. ఒక లీడర్ మాత్రం కెప్టెన్ ఇన్స్టింక్ట్ పై నమ్మకం ఉంచాడు. తర్వాత రోజు టాప్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్లి బోరోస్కోప్ చెక్ చేయమని చెప్పారు. కానీ వాళ్ళు పట్టించుకోలేదు. అతడినే పాయింట్ చేశారు. ఇంజిన్లో ఎక్కడ ప్రాబ్లం ఉందో చెప్పగలవా అని అడిగారు. ఇంతలో సోషల్ మీడియాలో విమర్శలు పెరిగి ఎయిర్లైన్ రిప్యుటేషన్ దెబ్బతింది. సిబ్బంది కూడా కెప్టెన్ని తప్పు పట్టి ఎగతాళి చేశారు. అది విని కెప్టెన్ తిరిగి ఎదురు మాట్లాడాడు. కోపైలట్ ఆపేశాడు. కంపెనీ ప్రత్యేక ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసి కెప్టెన్ పై కేసు వేసింది. ప్రశ్నలకు అతను అన్ని బాధ్యతలు తన మీద వేసుకున్నాడు. కానీ కంపెనీ అతన్ని గ్రౌండ్ చేసి అతని ఫోర్ స్ట్రైప్స్ లో ఒకటి తీసేసింది. అప్పుడు కెప్టెన్ బోరోస్కోప్లో ఏమీ రాకపోతే నేను వెంటనే జాబ్ వదిలేస్తా అని చెప్పేశారు. ఇన్వెస్టిగేటర్లు ఇంత ధైర్యంగా మాట్లాడిన పైలట్ ని ఎప్పుడూ చూడలేదు. వెంటనే చెక్ చేయాలని నిర్ణయించారు. కెప్టెన్ ఫలితాలు వచ్చే వరకు విమానం ఎగరనివద్దు అని రిక్వెస్ట్ చేశాడు. చివరికి బోరోస్కోప్ రిపోర్ట్ వచ్చి కెప్టెన్ కరెక్ట్ అని తేలింది. అతన్ని మళ్లీ రీస్టేట్ చేశారు. మేనేజ్మెంట్ అతనికి వన్ మిలియన్ డాలర్లు రివార్డ్ ఇవ్వాలని ఆఫర్ చేసింది. ఆ ఆఫర్ని సున్నితంగా రిజెక్ట్ చేసి బదులుగా కెప్టెన్ నాకు కేవలం హాలిడే కావాలి, ఫ్యామిలీతో టైం గడపాలి అని చెప్పాడు.